అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే ACP రాజా వెంకట్ రెడ్డి గారు మనతో ఉన్నారండి. ఈ శోభాయాత్రకు సంబంధించిన మరిన్ని సమాచారాన్ని, అలాగే ఎంతమంది బందోబస్తు ఇందులో పాల్గొంటున్నారనే సమాచారాన్ని తన మాటల్లోనే విందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ముందుగా మా K six channel తరపున మీకు హనుమాన్ జన్మోత్సవ శుభాకాంక్షలు.
Thank you. మీ అందరికీ కూడా, ఇందూరు ప్రజలందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈ సందర్భంగా టోటల్గా మనకి ఈరోజు శోభాయాత్రలో పది నుంచి పదిహేను వేల మంది హాజరవుతారు. ఇది ఫోర్ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్ ఉంది. ఈ మొత్తం స్ట్రెచ్ కూడా బందోబస్తు పూర్తిగా ఆరు వందల యాభై మందితో ఏర్పాటు చేయడం జరిగింది. దీంతోపాటు ఏదైతే ప్రొసెషన్ మెయిన్గా విగ్రహాలతో పాటు ఎన్ రూట్లో ఇంపార్టెంట్ ఎక్కడైతే పికెట్స్ ఉన్నాయో అన్ని పికెట్స్తో పాటు రూఫ్ టాప్స్, మొబైల్ పార్టీస్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగిందమ్మా.
సార్ సార్ సుమారు ఎంతమంది బందోబస్తు, అలాగే ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యి ఎప్పటి వరకు?
ఇది ఇప్పుడు లెవెన్ లెవెన్ థర్టీకి స్టార్ట్ అవుద్ది, రాత్రి నైన్ థర్టీ టెన్ వరకు ఎండ్ అవుతుంది ఆర్ఆర్ చౌరస్తాలో. టోటల్గా మనం ఆరు వందల యాభై మందితో ఈ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది.
Thank you. So ఈ ఈ విధంగా ACP గారు అయితే మనకి ఈ యాత్ర అనేది పదకొండు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది, అలాగే తొమ్మిది తొమ్మిదిన్నర గంటల వరకు కూడా పూర్తవుతుందని తన మాటలతో చెప్పుకున్నారు.